హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిక్కీ పల్లి పట్టి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను, చూసేద్దామా. ఇక ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పేన పెట్టాలి. పేన హీట్ ఎక్కినాక కొద్ది కొద్దిగా ఇలా పల్లీలు తీసుకొని అయితే దూరగా అయితే వేపుకోవాలండి. ఇట్లా వేపుకోవాలి దూరగా మెల్లిమెల్లిగా. ఇట్లా స్టవ్ అయితే మీడియంలో అయితే ఉండాలండి. బాగా హీట్లో అయితే పెట్టొద్దు, మీడియంలో పెట్టి అలా కొన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేపుకోవాలి. బాగా హీట్ ఉంటే ఏంటంటే పొట్టు కాలుతుంది కానీ అందులో లోపల పల్లీలు అనేది కాలవు. సో మీడియంలో పెడితే మనం మెల్లమెల్లగా లోపల వరకు అయితే పల్లీలు అనేది కాలుతుంది అన్నట్టు. ఇలా దూరగా వేసుకొని దూరగా వేపుకొని పక్కనే ఒక చాట తీసుకున్నాను నేను. అందులో అయితే ఇవి పల్లీలు అనేది వేసుకున్నానండి అందులో. నెక్స్ట్ మళ్ళీ కొద్ది కొద్దిగా పల్లీలు తీసుకొని మళ్ళీ అదే విధంగా దూరగా అయితే వేపుకున్నాను. ఇట్లా వేపుకొని మెల్లమెల్లిగా అట్లా కలుపుతూ లోపల వరకు కాలాలి కదా అలా అని చెప్పేసి మెల్లమెల్లగా ఇలా వేపుకొని అయితే నేను ఈ విధంగా అయితే వేపుకొని పక్కకైతే తీసుకొని పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ బెల్లం రెడీ చేయాలి కదా, బెల్లం తురుముతున్నాను. ఇట్లా మెల్లమెల్లగా బెల్లం అయితే కట్ చేస్తున్నానండి. ఇట్లా బెల్లం కట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి బెల్లం అయితే రెడీ చేసుకుంటున్నాను. బెల్లం అనేది ఇక మెల్లమెల్లగా ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఇలా బెల్లం అయితే కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టేశాను పక్కన. నెక్స్ట్ పల్లీలు అవన్నీ కాలింది కదా, కాలిన వేపాను కదా, అది పక్కన పెట్టేసి ఆ పొట్టంతా తీయాలి కదా అని చెప్పేసి ఒక రోల్తోని అయితే నేను పల్లీలు పొట్టులు అయితే తీస్తున్నాను. ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా మెల్లిగా అయితే ప్రెస్ చేయాలండి, బాగా ఇట్లా పొడి పొడిగా కావద్దు కదా, ఇట్లా అని మెల్లమెల్లగా అయితే ప్రెస్ చేసుకుంటా ఇలా మెల్లిగా అయితే నేను పొట్టు తీస్తున్నానండి. పొట్టు తీసే వరకు పైన పొట్టు ఈజీగా వెళ్ళిపోతుంది. మనం ఇట్లా ప్రెస్ చేసుడుతోనే బాగా కాలింది కదా, ఇలా ఈజీగా మనం ఇట్లా ప్రెస్ చేస్తే పొట్టు వెళ్తుంది అన్నట్టు. ఇలా ఈ విధంగా అయితే పొట్టు తీసుకోవాలి. పల్లీలు అనేది బ్రేక్ కావాలన్నట్టు 2 పీసెస్ అనేది కావాలి. అయ్యే వరకు మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇక అయిపోయినాక డస్ట్ అంతా తీయాలి కదా అని చెప్పి ఇలా 2 సార్లు అయితే చెరిగేసిన నేనంతా, అది పొట్టంతా వెళ్ళింది. వెళ్ళినాక మనకు ఈ విధంగా అయితే పల్లీలు వస్తుంది. ఈ విధంగా అయితే చేసుకొని రెడీ పెట్టుకోవాలి. నెక్స్ట్ పాకం అయితే రెడీ పెట్టాలి కదా. ఒక బౌల్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి బౌల్ హీట్ అయ్యాక ఆ బెల్లం అందులో వేసేసాను అన్నట్టు. బెల్లం మనం తురిగిన బెల్లం ఉంది కదా, ఆ బెల్లం అంతా ఒక బౌల్లో వేసేసాను నేను. వేసాను. అందులో కొన్ని వాటర్ అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అట్లా తీసుకున్నాను. చిన్న గ్లాస్ టీ గ్లాస్తోని ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని బెల్లం అయితే కరిగించుకోవాలి. క్వాంటిటీ ఎంత ఏంటనేది చెప్పలే కదా, నేను 1 కేజీ పల్లీలు అయితే తీసుకున్నానండి. 1 కేజీకి ముప్పావు కిలో బెల్లం తీసుకున్నాను. బాగా స్వీట్ కావాలంటే 1 కేజీ వరకు కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే ముప్పావు కిలో బెల్లం అయితే తీసుకున్నాను. 1 కేజీ పల్లీలకి ముప్పావు కిలో బెల్లం.
ఇలా అయితే బెల్లం అంతా కరిగించుకోవాలి. వాటర్ కొంచెం తక్కువనే పోయాలండి. మనం బాగా వాటర్ పోస్తే బాగా పాకం రావడానికి చాలా టైం పడుతుంది అన్నట్టు. అలా అని ఒక టీ గ్లాస్ సరిపోద్ది. అది టీ గ్లాస్ వాటర్ అయితే కరిగించడానికి వాటర్ పోస్తాం మనము బెల్లం కరిగించడానికి. అలా అయితే ఇక యాలకులు కావాలి కదా అని నేను యాలకులు అయితే దంచుకుంటున్నాను పొడి కోసము. ఇలా నెక్స్ట్ అది కరిగించే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. కరిగినాక ఇలా మనం ఒకసారి వడబోసుకోవాలన్నట్టు, డస్ట్ అంతా వెళ్ళిపోద్ది. అందులో ఇసుక, చిన్న చిన్న ఇసుక ఉంటుంది కదా, అలా అవన్నీ వెళ్ళిపోద్ది. అలా అని చెప్పేసి నేనైతే వడబోసుకున్నాను. ఇలా జాలిగంటెతోనైతే వడబోసుకొని మళ్ళీ పక్కన పెట్టి, మళ్ళీ అదే పెనం మళ్ళీ స్టవ్ మీద పెట్టి, మళ్ళీ అది మన పాకం ఉంటుంది కదా, మళ్ళీ అదే పాకం మళ్ళీ ఆ బౌల్లో వేసి మరిగించుకున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి, కింద అంటకుండా కలుపుతూ ఉండాలన్నట్టు. యాలకుల పొడి ఉంది కదా, అది కూడా అందులో మిక్స్ చేశాను. ఇలా కలుపుతూ ఉండాలి, మనం కింద అంటకుండా కలుపుతూ ఉండాలన్నట్టు. వాటర్ ఎక్కువ పోయొద్దండి, వాటర్ ఎక్కువ పోస్తే చాలా టైం పడుతుంది. నాకే ఒక టీ గ్లాస్ వాటర్కే నాకు చాలా టైం పట్టింది పాకం రావడానికి. వచ్చిందా లేదా అనేది నేను చూసుకున్నాను, కానీ రాలేదు. లేత పాకం వచ్చింది, లైట్గా రాలేదండి, కొంచెం లైట్గా లేత పాకం లాగా వచ్చింది. కానీ మనం కొంచెం ఇది కొంచెం ముదురు పాకమే ఉండాలి, బాగా లేత పాకం ఉంటే కొంచెం దగ్గరికి అనేది రాదు. అలా అని చెప్పేసి మళ్ళీ నేను స్టవ్ పైననే ఉంచి అలా కలుపుతూ ఉన్నాను. అలా ఈ విధంగా అయితే నేను కలుపుతూ ఉన్నానండి. పాకం వచ్చే వరకు మనం మిక్స్ చేస్తూ ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ టైం చూశానండి, చూస్తే మళ్ళీ వచ్చింది పాకము. ఇలా దగ్గరికి వచ్చింది ఉండలాగా, ఇట్లా మనకి దగ్గరికి బాల్ లాగా రావాలి, అలా వస్తుంది అన్నట్టు. అదే చిన్న ప్లేట్లో వాటర్ పోసి చూడాలి పాకం వచ్చిందా లేదా అనేది. ఇలా వచ్చింది. వచ్చేసరికి నేను స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇక పాకం వచ్చిందని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసినాక మళ్ళీ మనం పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు ఫ్రెష్గా, ఆ పల్లీలు ఇందులో మిక్స్ చేసుకోవాలి. పల్లీలు ఇలా కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్లో ఉండాలండి, స్టవ్ ఆన్లో ఉండొద్దు. స్టవ్ ఆఫ్ చేసినాకనే మనం ఈ పల్లీలు అనేది అందులో వేయాలి. ఇలా ఈ విధంగా అయితే పల్లి అంతా అన్నీ వేసాను నేను. వేసి ఇలా కలుపుకున్నాను. ఇలా మంచిగా కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకున్నాను. ఇలా హీట్లో ఉన్నప్పుడే మనము ముద్దలు అనేది చేసుకోవాలి. పల్లి పట్టీలు ఒత్తుకోవాలి. ఇలా కొంచెం చల్లారితే మనది ఉండలు అంటే పల్లి పట్టలు అనేది రావన్నట్టు. ఇలా కొంచెం వేడిలోనే ఉండాలి. అలా అని చెప్పేసి అప్పుడు వేడితో ఉన్నప్పుడే మనం పల్లీలు అనేది చుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే కలుపుకున్నాను నేను. చల్లగా అయితే కొంచెం దగ్గరికి వస్తుంది. ఇలా ఇక్కడైతే కొంచెం పలసగా కనబడుతుంది, కానీ మనం కొంచెం చల్లబడే కొద్ది చేస్తా అంటే చేస్తా అంటే అదంతా దగ్గరికి వస్తుంది అన్నట్టు. హీట్ అనేది పోయి ఇలా దగ్గరికి అనేది వస్తుంది. మనకి ప్రాబ్లం అనేది ఏం లేదు. ఇలా ఇలా వచ్చిందని కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నట్టు. ఇలా ఈ విధంగా అయితే వచ్చింది. ఇక నాకు నెక్స్ట్ నేను లడ్డూలు చుట్టుకుంటున్నా, దానికోసమని నెయ్యి అయితే తీసుకున్నానని. తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి మొత్తం నెయ్యి అప్లై చేసిన. మళ్ళీ రావాలి కదా, ఈజీగా వచ్చేస్తుంది మనకి మళ్ళీ నెయ్యి పెడితే. అలా అని నెయ్యి అనేది మొత్తం ప్లేట్కి అప్లై చేసేసి మెల్లమెల్లిగా కొన్ని కొన్ని సైడ్ నుంచి తీసి, చెప్పా కదా గట్టిగా అవుతుంది అని చెప్పేసి. అప్పుడు అయితే వీడియోలో అయితే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం లూజ్ ఉండే, ఇప్పుడంతా గట్టిగా అయింది. అంటే అది మనం చల్లగా చల్లగా అయ్యేసరికి అది గట్టిగా అవుతుంది అన్నట్టు. అలా ఈ విధంగా అయితే మెల్లమెల్లగా చుట్టుకున్నాను లడ్డూలు. మనం చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి అంటకుండా. నెయ్యి అప్లై చేసుకొని ఇలా మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా తీసుకొని బాల్ లాగా చేసుకోవాలి. ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, కానీ నేనైతే బాల్ లాగా అయితే చేశాను. ఇంకా టైం వేస్ట్ అవుద్ది కదా, ఇలా అయితే తొందర అవుతుంది అని చెప్పేసి నేను చిన్న చిన్నగా బాల్ అయితే చేసుకున్నాను అన్నట్టు. ఇలా ఈ విధంగా అయితే చుట్టుకోవాలండి బాల్ లాగా. మెల్లిగా నెయ్యి మనం చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా కొన్ని కొన్ని తీసుకొని ఇలా బాల్ ఇలా చుట్టుకోవాలి. ఇలా పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి, చాలా హెల్తీ ఫుడ్ ఇది. స్నాక్స్కి ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక ఇలా ఏం తినడానికి ఉండదు కదా, అలా అని చెప్పేసి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. మనం పెద్దవాళ్ళు కూడా తింటాం కదా ఎంతో ఇష్టంగా. బయట కొనుక్కుంటే చాలా తక్కువ వస్తుంది మనకి అమౌంట్కి, చాలా తక్కువగా పల్లి పట్టి చిక్కీస్ అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్గా హెల్తీగా రెసిపీ మనకి పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇలా స్నాక్స్ టైంకి ఇలా స్నాక్స్ లాగా పనిచేస్తుంది పిల్లలకి ఇవ్వడానికి. మనం పెద్దవాళ్ళు కూడా మనం తింటూ ఉంటాం అప్పుడప్పుడు. ఇలా ఈ విధంగా మనమైతే ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొని అయితే తినొచ్చు. హెల్త్కి చాలా మంచిది కదా బెల్లం అండ్ పల్లీలు. అలా అని చెప్పేసి నేను కూడా పిల్లలకి పెడదామని చెప్పేసి ట్రై చేసిన ఇలా, కానీ పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా హెల్ప్ చేసింది అన్నట్టు. ఇద్దరం కలిసి అయితే ప్రిపేర్ చేశాము. ఇలా ఈ విధంగా లడ్డూలు అయితే మాకైతే వచ్చిందండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.